Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే అగైన్ మన కొత్తపేటకి అయితే వచ్చేసామండి. మన పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లో ఉన్న హెచ్డిబిబి బ్యాంక్ పక్కనే ఉంటుంది మన వెంకట్ గిరి కట్ పీసెస్ షాప్ అనేది. సో చూసుకోవచ్చు, వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూనే ఉంటాము. ఇట్లా మీకు ఆఫ్లైన్ కస్టమర్స్ వస్తూ ఉంటారు, అంటే ఆన్లైన్ మీరు వీడియో అవైలబిలిటీ ఉంది కదా, సో వీడియో కాల్ సర్వీస్లో కూడా మీరు అయితే పిక్ చేసుకోవచ్చు అనమాట. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంటుంది. లేదు అనుకునే వాళ్ళు మీరు మనం షేర్ చేసే కలెక్షన్ ఏదైనా సరే ఈవెన్ వీడియో కాల్లో కూడా పిక్ చేసి నచ్చినవన్నీ కూడా మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అంటే కస్టమర్స్తో ఉన్నా కూడా మనకి ఆన్లైన్ ఆఫ్లైన్ సో రెండు విధాలుగా కూడా మీ కలెక్షన్ అయితే ఇచ్చేస్తారనమాట. ఇట్లా కట్స్లోని ఫుల్స్లోని అంటే మనకి రెగ్యులర్ వేర్లో ఉంటాయి, ఫ్రాక్స్ కలెక్షన్ బుటిక్స్ వాళ్ళకి వాళ్ళకి కావాలన్నా కూడా హ్యాపీగా మీరు ఈ విధంగా కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా వచ్చినా కూడా నచ్చిన కలెక్షన్ ఏదైనా మీరు అంటే బై హ్యాండ్ చూసి మనం వీడియోలోనే కాకుండా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి కదా, సో ఇట్లా డైరెక్ట్గా చూసి కూడా మీకు నచ్చినవన్నీ మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. లేదు అనుకునే వాళ్ళు మీరు వీడియో కాల్లో కూడా అయితే పింగ్ చేసుకోవచ్చు. అసలు ఈరోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఏంటి, ఎలా ఉంటాయి అనేది మనం వీడియో కలెక్షన్లోకి అయితే వెళ్ళి చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మన ఇంట్రడక్షన్లో కూడా అసలు ఏ కలెక్షన్స్ ఏ ప్రైజెస్లో ఉంటాయని అయితే చూస్తున్నాం కదా. సో అలాగే ఈ రోజు కూడా మీరు చూసుకోవచ్చు. ఎప్పుడు కూడా మనకి ఏంటంటే బండిల్స్ బండిల్స్ కలెక్షన్ అయితే మనకు ఉంటాయి వీళ్ళ దగ్గర. హ్యాపీగా డోలా కానీ మ్యాష్ మిలోన్ కానీ single cut, two cuts, plains, georgette, fancy ఇలా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే మీరు పింక్ చేసేసుకోవచ్చు అనమాట. మీకు వీడియో అంటే ఇప్పుడు ఏదైనా చూస్తున్నారు కదా, ఇలా బండిల్స్ ఉంటాయి. ఇలా బండిల్కి కావాలన్నా బండిల్స్ తీసుకోండి, లేదు మాకు ఒకటి రెండు మూడు ఐదు ఎన్ని కావాలన్నా ఇస్తారండి. సింగిల్స్ ఉంటుంది, సింగిల్స్ హోల్సేల్స్ ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టము. అయితే ఈరోజు కలెక్షన్ ఏంటి, ఆఫర్స్ ఏంటి కలెక్షన్లోకి అయితే వెళ్ళి చూసాం. హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే కానీ మన వెంకటగిరి కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. వీళ్ళ దగ్గర నుంచి సరికొత్త డిజైన్స్తో మంచి షిబోరి స్టైల్లో ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ మన డోలా cut sari collection. So most demanding and wanted collection అనమాట. డోలాలోని వన్ సిక్స్టీ సారీస్ చూసుకోవచ్చు. ఇదిగో ఇలా ఏకండి అంటే ఏకండి కాదు, కట్ కాన్సెప్టే, జాయింట్ ఎక్కడికైనా రావచ్చు అనమాట. ఓవరాల్గా చూసేసుకోండి. బిట్ అనేది ఒకటి రెండు సారీస్ అయితే మధ్యలో చూపిస్తాను. మంచి shibori style with peacock design, చాలా బాగుంది కదా. ఇది ఒక బిట్.
అండ్ నెక్స్ట్ ఇందులో ఇది ఇంకా సెకండ్ బిట్ అండి.
ఇలా
ఇది బ్లౌజ్. ఓకే, నూట అరవై రూపాయలు.
అరవై రూపాయలు.
Okay, so one sixty rupees sale అయితే స్టార్ట్ చేశారు. భలే ఉంది కలెక్షన్, డిజైన్స్ అయితే. ఇంకో లెహరియా స్టైల్లో కూడా వస్తుంది చూడండి, అసలు ఎంత బాగుందో. మంచి cross line with contrast border అనమాట. బ్లాక్ మీద కాపర్ స్టైల్ పికాక్ డిజైన్ అయితే వస్తుంది. హెవీగా కూడా కనిపిస్తాయి, బాగుంటాయి అనమాట. And blouse blouse hand oriented మీకు చక్కగా బార్డర్ అంటే ఎల్బో స్లీవ్స్ పెట్టించుకోవచ్చు. హ్యాండ్స్ అనేది చక్కగా త్రీ ఫోర్త్ హ్యాండ్స్కి అయితే ఇస్తున్నారు. హెవీ బార్డర్ కూడా ఉంది. ఇలా ఏవైనా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది, స్క్రీన్ షాట్ అయినా క్యాప్చర్ చేసుకోవచ్చు. Direct visit, online offline, so ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోండి. మంచి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ భలే ఉందండి చీర అయితే. అండ్ మిడిల్లో మీకు చిన్న సీక్వెన్స్ వర్క్ కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. ఏదైనా వన్ సిక్స్టీ, మీకు రేట్ అయితే చేంజ్ అయ్యేది ఏం లేదు. ఏదైనా మీకు ఒకటే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. బండిల్స్ తీసుకోవచ్చు, సింగిల్స్ తీసుకోవచ్చు, ఎలా అయినా మీ ఇష్టం అనమాట. ఇగో బాందిని స్టైల్లో అసలు కలర్స్ అయితే నిజంగా భలే కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. బ్రైట్, లైట్, మంచి చిక్కు, ఇగో ఇట్లా గ్రీన్, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తున్నాయి అనమాట. సో ఎల్లోలో కూడా yellow with pink colour combination చాలా బాగుంది. నెక్స్ట్ ఇట్లా మనకి wine colour combination, one by one హ్యాపీగా ఇలా చూడండి. ఇగో సిబోరి స్టైల్లో వన్ మోర్ అండి. లైట్ డార్క్ డిఫరెంట్గా ఇచ్చుండి అసలు. మంచి వైలెట్కి with Kalamkari concept, brinjal border అనమాట. బ్యాక్ సైడ్ కూడా లైన్స్ వస్తున్నాయి ఇట్లా డిఫరెంట్గా. Blue with pink checks style. అసలు ఈ ఫుల్ సారీస్ అయితే ఎనిమిది వందలు తొమ్మిది వందలు అలా ఉంటాయి. కానీ ఇక్కడ మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే.
నేషనల్ కూడా మిక్స్గా వస్తే మిక్స్గా పెట్టారు.
ఓకే, మ్యాష్ మిలన్ కూడా వచ్చినా ఇంకా అదే రేట్. యాక్చువల్గా అది one eighty one eighty mash melon cut one eighty.
one eighty అండి. ఇది ఈ కంపెనీది ఇలా కలిపి వస్తాయి కాబట్టి అదే రేట్లో ఇచ్చేస్తున్నాం. ఇది సపరేట్గా వస్తే కాస్ట్ వేరుగా ఉంటుంది.
Okay, so ఈ బండిల్ ఇప్పుడు ఇదే బండిల్స్లో వచ్చేసాయి కాబట్టి మనకి నూట అరవైకే ఇచ్చేస్తున్నారు, చూసుకోండి.
మిక్స్డ్గా వచ్చినాయి కాబట్టి ఇస్తున్నాం మనం సపరేట్ చేయకుండా.
ఓకే
సపరేట్ చేస్తే నూట అరవై దాంట్లో పెట్టవచ్చు, కానీ మనం అలా చేయట్లేదు.
ఓకే, సో సపరేట్ చేయకుండా అదే రేట్ నూట అరవైకే పెడుతున్నారు, నూట ఎనభై ఐదు కూడా.
ఒక్కొక్క కంపెనీ ఒక రేట్లో ఇస్తుంటాడండి. ఒక కంపెనీ కలిపిస్తారు, ఒక కంపెనీ డివైడ్ చేస్తారు. డివైడ్ చేసి ఇచ్చినప్పుడు కాస్ట్ ఎక్కువ పడుతుంది.
ఓకే, ఇది కూడా మనకు అదే వస్తుంది, చూసుకోవచ్చు. గ్రీన్ కూడా, కానీ కుర్చీలో జాయింట్ కాదు, వినండి క్లియర్గా చెప్తున్నాము. మళ్ళీ మీరు తీసుకొని సార్ కుర్చీలో జాయింట్ రాలేదు అంటే ఏమీ చేయలేమండి. జెన్యున్గా అయితే చెప్తున్నారు, వినే తీసుకోండి. లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి, లెహెంగాస్కి, సో ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు హ్యాపీగా, బాగుంటాయి. అసలు మోస్ట్ వాంటింగ్ డిమాండింగ్ కూడా, ఎన్ని పెడితే అన్ని అయిపోతుంది కలర్. చూడండి అసలు వైట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో భలే ఉంది. జంగిల్ థింగ్, ఇదిగో జంగిల్ కలంకారీ స్టైల్ అండి, సారీ కలంకారీలో అయితే ఇస్తున్నారు.
Next light lavender with మెంతి కలర్ కాంబినేషన్ బార్డర్. ఇదిగో అసలు ఈ సారీ కలర్లో డిజైన్ సూపర్ ఉంది. హెవీగా పికాక్ డిజైన్ చూడండి, బార్డర్ ఎంత బార్డర్ ఉందో. ఇది మ్యాష్ మిలన్ వచ్చిందిలా ఉందా?
మ్యాష్
మ్యాష్ మిలన్ అదే తెలుస్తాయి కొన్ని సారీస్ అక్కడ వేస్తుంటే ఫ్యాబ్రిక్ దీన్ని బట్టి తెలుస్తుంది అనమాట డిఫరెన్స్. ఇదిగో సో మంచి రంగులు భలే ఉన్నాయి. ఏదైనా మీకు వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే. గో ఫ్యాన్సీ గ్రీన్ భలే ఉంది అసలు, అపిల్ గ్రీన్. నెక్స్ట్ ఇట్లా షిబోరి స్టైల్ బాల్స్ అదే వస్తుంది సర్కిల్ విత్ సీక్వెన్స్. అసలు షైనింగ్ కూడా చూసుకోవచ్చు, సీక్వెన్స్ అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుంది లైన్స్ మీద. డిజిటల్ డిజైన్స్ కూడా ఉన్నాయి, ఫ్లోరల్ డిజిటల్స్లో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. షిబోరి స్టైల్లో మంచి bottle green with yellow colour combination, copper border, అంటే ఆ డిజైన్ అనేది కాపర్ జరీ అయితే హైలైట్ చేస్తున్నారు. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు, హ్యాపీగా అయితే ఇచ్చేస్తారు. ఇప్పుడు పెట్టిన చీరలు అన్నీ కావాలి అన్నా కూడా ఒకసారి వీడియో కాల్ చేస్తే మొత్తం మీరు పింక్ చేసేసుకోవచ్చు. బ్లూకి పింక్ విత్ స్ట్రైట్ లైన్స్ అండి. ఇదిగో మంచి కలర్ ఆనియన్ పింక్ అలా అంటాం కదా, భలే ఉంది కలర్ అయితే సూపర్. అండ్ ఇది పింక్ కలర్, అదేమో రోజ్ అలా వస్తుంది ఉల్లిపొట్ట రంగులో డార్క్. అండ్ ఇదేమో yellow colour, golden yellow colour. Designs colours అయితే చూడండి, చూసి నచ్చిన కొంచెం ఫాస్ట్గా అయితే ఇది కూడా సీక్వెన్స్ ఇచ్చారు మీకు all over. Next bottle green with lines, మళ్ళీ బుటిక్ డిజైన్స్ వస్తున్నాయి అన్నమాట. ఫుల్గా మీరు చూసుకుంటే వైట్ బేస్ మీద చక్క జెరీ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ బాటిల్ గ్రీన్కి స్టెప్ బార్డర్ అండి, మీకు design border with gold zari style కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. ఏదైనా మీకు హ్యాపీగా వన్ సిక్స్టీ రూపీస్ అనమాట. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే లేదు. మీకు ఆన్లైన్ కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. చక్కగా అయితే వీడియో కాల్ చేసి నచ్చిన హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. లేదు డైరెక్టే వస్తానా చక్కగా మీరు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉందండి. మన కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఉంది కదా, ఆపోజిట్ రోడ్లో వచ్చేస్తే మనకి హెచ్డిబి పక్కనే ఉంటుంది మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అయితే. మనం చాలా కలెక్షన్స్ అయితే అప్లోడ్ పెడుతూనే ఉంటాం ఎప్పటికప్పుడు, మంచి మంచి కలెక్షన్స్ తక్కువ బడ్జెట్లో అనమాట. టైలర్స్కి కానీ అమ్ముకునే వాళ్ళకి కానీ లేదంటే ఇంట్లో రెగ్యులర్ వేర్గా కట్టుకోవడానికి కానీ తక్కువ బడ్జెట్లో మంచి cut sari collection, quality wise అయితే సూపర్ ఉంటుంది. మీకు అంటే ఆప్షన్ ఉంది కాబట్టి హ్యాపీగా వచ్చి చూసి కూడా అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఇట్లా మ్యాష్ మిలన్ మిక్స్లో కూడా అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకో నావీ బ్లూకి డబల్ స్టైల్ బార్డర్ మనకి జరీ వస్తుంది అండ్ డిజైనర్ బార్డర్ స్టైల్ వస్తుంది. నెక్స్ట్ లైట్ బ్లూకి ఇట్లా ఆరెంజ్ షేడ్ బార్డర్ అనమాట.
మీకు షాప్ పేరు కిందనే వాళ్ళ నెంబర్ కూడా పెడుతున్నాను, కాంటాక్ట్ నెంబరు. సో ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి దయచేసి. అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇగో వైట్ బేస్లోని మంచి కాఫీ కలర్ బార్డర్ అయితే వస్తుంది. బ్రింజాల్ కలర్కి మనకి డబల్ బార్డర్ అండి, సిల్వర్ స్టైల్ బార్డర్. ఇది అబ్జర్వ్ చేసుకుంటే మీకు సిల్వర్ వచ్చింది ఈ సారీ వరకు. అండ్ ఇది వచ్చేసరికి మళ్ళీ గోల్డ్ స్టైల్ అయితే వస్తుంది. వల్లి ఆర్ట్ డిజైన్ స్టైల్ మొత్తం కూడా మనకి వల్లి ఆర్ట్లో అయితే హైలైట్ చేస్తున్నారు. మంచి ఫ్యాన్సీ కలర్ అండి, భలే ఉంది కదా. లైట్ యాష్ ఫ్యాన్సీ మీద షిబోరి డిజైన్ వస్తుంది విత్ సీక్వెన్స్ ప్యాటర్న్. అదిగో మంచి ఎల్లోకి గ్రీన్ కలర్ అన్నమాట. అసలు చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇలా మీరు హ్యాపీగా డైరెక్ట్ కూడా వచ్చి నచ్చిన అయితే మీరు పింక్ చేసేసుకోవచ్చు అండి. మంచి మంచి ఫ్యాన్సీ కలర్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. ట్రెండింగ్గా కావాలి తక్కువ బడ్జెట్లో మంచి సారీస్ అనేవాళ్ళు తప్పకుండా మన వెంకటగిరి కట్ పీసెస్కి అయితే విజిట్ చేసేసేయండి. అసలు భలే భలే డిజైన్స్లో అయితే ఉన్నాయి చూడండి, ఎంత బాగుందో. చక్కగా మనకి స్వాన్స్ డిజైన్లోని ఎల్లోకి మనకి ప్యూర్ ఇంకా పట్టు చీరలు ఎలా వస్తుంది మంచి కాంట్రాస్ట్గా. అసలు బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఫుల్ డిజిటల్ స్టైల్, అసలు భలే హైలైట్ ఉందండి. ఇదిగో సూపర్, ఇంకా మంచి మామిడి పండు రంగు అనమాట ఎల్లో, చాలా బాగుంది. విత్ ఇలాగ మనకి చక్కగా కాంట్రాస్ట్ బార్డర్ అండ్ అదేమో బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్ డిజిటల్ స్టైల్. అసలు భలే ఉన్నాయి డిజైన్లు రంగులు అయితే. మీదే లేట్ అనమాట, లేట్ చేయకుండా కొంచెం ఫాస్ట్గా వచ్చి నచ్చినవన్నీ అయితే పర్చేస్ చేసేసుకోండి. అసలు ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ సూపర్ సూపర్ అయితే ఉన్నాయన్నమాట కలెక్షన్ అయితే మీకు. సో ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని సారీస్ తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి లేదు. హోల్సేల్ రిటైల్ కాన్సెప్ట్ మీకు ఎలా అయినా ఇచ్చేస్తారండి. మళ్ళీ బార్గెన్ అయితే చెయ్యొద్దు. ప్రైస్ అనేది ఓవరాల్గా మనకు ఒకటే ప్రైస్కి ఇచ్చేస్తారనమాట. సో హ్యాపీగా మీరు తీసుకెళ్ళి రీసేల్ చేసుకున్నా కూడా మంచి మార్జిన్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా నూట అరవై రూపాయలు మాత్రమే పడుతుంది, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. చూడండి అసలు ఎంత బాగుంది కదా, మంచిగా మనకి సర్కిల్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది with Paithani art style and blouse super అండి. అసలు దేనికి అదే హైలైట్ అనమాట. ఎంత హెవీగా అయితే ఉందో. ఇలా ఓపెన్ చేసుకున్న మనం ప్రతిసారి ఓపెన్ చేయించాలి. ఇది బ్లౌజ్, చక్కగా బ్లౌజ్ కూడా గోల్డ్ ఆర్ట్ డిజైన్ వస్తుంది. అండ్ ఇదంతా సారీ డిజైన్. ఏదైనా వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మీరు నచ్చితే షాప్కైనా వచ్చేసండి. షాప్కి వస్తే ఇంకా చాలా కలెక్షన్ చూడొచ్చు. నేనేంటంటే వీడియోలో కొన్ని కలెక్షన్ మాత్రమే షేర్ చేస్తాను. అదే మీరు షాప్ విజిట్ వస్తే చాలా చాలా కలెక్షన్ చూసి నచ్చినవన్నీ డైరెక్ట్గా కూడా కొనుక్కోవచ్చు. సో ఇలా చూడండి, మంచిగా ఇట్లా మనకి బుట్టి స్టైల్ డిజైన్లో కూడా అయితే హైలైట్ చేస్తాను. మంచి లైట్ బ్లూ అయితే వస్తుంది విత్ త్రీ స్టెప్ బార్డర్ అనమాట. ఇలా చిక్కు కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ మంచి ఎల్లో విత్ గ్రీన్ అండి, మెంతి గ్రీన్ అయితే వస్తుంది. ఇదిగో లావెండర్ లైట్ వైలెట్కి బర్డ్స్ డిజైన్, సత్రంగ్ సారీస్ లాగా చక్కగా మనకి ఇట్లా కలర్ఫుల్గా బాందిని స్టైల్ అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ వలియా డిజైన్లో వన్ మోర్ కలర్ అండి.
బ్లూ కలర్కి మనకి రెడ్ కలర్ బార్డర్ అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ మంచి ఎల్లోకి గ్రీన్ అన్నమాట. అంటే మిక్స్ అండ్ మ్యాచ్లో అయితే వస్తుంది, చాలా డిజిటల్ డిజైన్గా. నెక్స్ట్ గ్రీన్ విత్ బ్లూ, ఇట్లా బర్డ్స్ బుటీస్ డిజైన్ బాగుంది. లోటస్ థీమ్ లా వచ్చింది బార్డర్ అంతా కూడా మీకు birds with lotus theme. Next ash కలర్కి ఇట్లా మనకి రెడ్ కలర్, గ్రే యాష్కి ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్ అయితే వస్తుంది మనకి. గ్రీన్ విత్ రెడ్ అండి, కలంకారీ స్టైల్ అనమాట. పిచ్చివాయి డిజైన్ స్టైల్లో అయితే హైలైట్ చేశారు. గ్రేకి పింక్, ఇలా మనకి ఫాల్ ప్రింట్ సారీస్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు చక్కగా. అంటే మనకి తక్కువ బడ్జెట్లో హెవీగా కనిపించాలి, మంచిగా సారీస్ కావాలి అనుకున్నా కూడా హ్యాపీగా అయితే ఇక్కడికి వచ్చేసండి. ఒక పిచ్చివాయి బోర్డర్ స్టైల్ అయితే ఉందండి. ఇది కూడా మీకు వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే. ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్ అయితే వస్తుంది ఈ సారీ అనేది మీకు. ఓవరాల్గా ఎల్లో కలర్ అయితే ఉంది, ఎల్లోకి రెడ్ థీమ్లో అయితే హైలైట్ చేస్తున్నారు. ఇది మీకు కాంట్రాస్ట్. నెక్స్ట్ షిబోరి స్టైల్లోని red and black colour combination with peacock style. Border ఏమో మీకు సారీ అంతా మెటాలిక్ గోల్డ్ వస్తుంది. బ్లౌజ్కి వచ్చేసరికి కాపర్ అనమాట, కాపర్ పికాక్ డిజైన్ భలే ఉంది బ్లాక్ మీద. నెక్స్ట్ ఎల్లో అయితే వస్తుంది, పికాక్ డిజైన్ కానీ లెహరియా షిబోరి విత్ లెహరియా స్టైల్ అనమాట ఇదైతే మీకు. సో ఇలా చూసుకోవచ్చు. మీకు ఏదైనా సరే ఒకటే ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారండి. ఓవరాల్గా వీడియో కాస్ట్ మొత్తం కూడా ఒకటే ప్రైస్. సో ఎవరు అయితే మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలర్స్ డిజైన్స్లో అయితే ఇస్తున్నారు అన్నీ కూడా మీకు. డోలా ఉంది, మ్యాష్మిలో ఉంది, ఫాయిల్ ప్రింట్ వచ్చాయి ఇందులోని. సో ఏదైనా ప్రైస్ అయితే ఓవరాల్గా ఒకటే ప్రైస్ కాబట్టి నచ్చినవి కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. ఇలా light and dark colour combination కూడా అయితే వస్తుంది. మంచి light violet shade with blue and గ్రేకి ఇలా రెడ్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఎల్లోకి ఇలా బార్డర్ కూడా మనకి ఏంటంటే shaded yellow with orange colour combination అయితే వస్తుంది. సో ఎవరికి ఎన్ని తీసుకున్నా ఏదైనా సరే మీకు ఒకటే రేట్ అనమాట. రేట్ అయితే మారేది ఏమీ లేదు. చక్కగా షిబోరి స్టైల్ జూట్ స్టైల్లో కూడా అయితే ఇచ్చేస్తున్నారండి. ఏదైనా ఓవరాల్గా ఒకటే ప్రైస్ కాబట్టి సో నచ్చినవి కొంచెం ఫాస్ట్గా హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఏంటంటే హల్దీ స్పెషల్ ఎల్లోస్ కావాలి అన్నా కూడా ఎల్లోస్ అన్నీ కూడా అయితే మీకు పిక్ చేసి ఇచ్చేస్తారు. ప్రశాంతంగా నచ్చినవి అయితే తీసుకోవచ్చు అనమాట.
తీసుకుంటానంటే అక్కడ పెట్టినాం, లేదంటే తీసుకున్నాడు బ్లౌజ్.
ఓకే, ఇచ్చి ఉండి ఓవరాల్గా ఇంకొకటే వచ్చేసింది. అంటే బ్లౌజ్ అనేది లేకుండా బాగుంది, లక్కీ అనమాట. సో ఫస్ట్ ఎవరైతే పింక్ చేసుకుంటారో చూసుకోండి, సేమ్ ప్రైస్కే ఇచ్చేస్తున్నారు ఈ సారీ కూడా మీకు. ఇంకా ఓవరాల్గా ఒకటే వచ్చింది. సో ఈ రోజు ఈ సారీ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మీకు మళ్ళీ మన వెంకటగిరి కట్ పీసెస్ నుంచి ఇంకే టైప్ ఆఫ్ సారీస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. చాలా బాగా అయితే నచ్చేసింది. ఏ బ్లౌజ్తో అయినా పేర్ చేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.